విశాఖపట్నం మధురవాడ చంద్రంపాలెంలో ద్రోణం రాజు సత్యనారాయణ గారి కళ్యాణ మండపం ఆవరణలో గల ద్రోణం రాజు విగ్రహానికి నేడు జిల్లా ఏడవ వార్డు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పూలమలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది మరి ద్రోణరాజు సత్యనారాయణ గారి కళ్యాణ మండపంలో జరుపుకోవడం జరుగుతుంది మరి ద్రోణరాజు సత్యనారాయణ గారు విశాఖపట్నం నగరాభివృద్ధి సంస్థ చైర్మన్గా ఎమ్మెల్యేగా ఎంపీగా పరి చైర్మన్గా అనేకమైనటువంటి పదవులు చేసి ముఖ్యంగా మధురవాడ ప్రాంతానికి ఆయన వేసినటువంటి మాస్టర్ ప్లాన్ రహదారులు కానివ్వండి మరి ఈ ప్రాంతం ఈరోజు ఎంత అభివృద్ధి చెందుతుందంటే ఆ రోజు ఆయన శాసనసభ్యుడిగా పార్లమెంట్ సభ్యుడిగా మరి వడా చైర్మన్గా ఉన్నప్పుడు చేసినటువంటి బాటలే ఈరోజు ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మరి మధురవాడ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం ఏడో వార్డు మధురవాడ చందనపాలెం దగ్గర ఉన్న కృష్ణానగర్ లేఅవుట్లో ఉన్న ద్రామరాజు గారి కళ్యాణ మండపం వద్ద ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళు అర్పించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రావణరాజు సత్యనారాయణ గారు ఈ ప్రాంతానికి అనేక విధాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ చేపట్టి ముందు చూపుతో మదిరివాడు ప్రాంతాన్ని మరి ఈరోజు స్వర్గీయ ద్రామరాజు సత్యనారాయణ గారు తొంభై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు జిఎంసీడే ఓట్లో మదిరివాడ నాయకులందరం కూడా రోజులకి జయంతి జరపడం జరుగుతుంది మరి మదిరివాడికి వేసిన నాయకుడు ద్రోవణరాజ్ సత్యనారాయణ గారు మరి అలాంటి నాయకుడు చేసిన పనులు ఈరోజు స్కూల్స్ కానివ్వండి మదిరివాడు డెవలప్మెంట్ కానీ మదిరివాడు అంటే తెలియని పరిస్థితుల్లో కూడా మదిరివాడ ఒకటి ఉంది అని గుర్తింపు తెచ్చిన నాయకుడు ద్రోణరాజ్ సత్యనారాయణ గారు మరి ఆత్మ అతను ఆత్మ శాంతి వచ్చానని మనం అందులో ముఖ్యంగా జిల్లా పరిషత్ హై స్కూల్ కానీ ఆ రోజు ఇక్కడ మదిరవాడు ప్రాంతంలో బ్యాంకులు ఎక్కడా లేకపోయినా లేకపోతే గ్రామీణ బ్యాంక్ తీసుకురావడం కానీ అలాగే ఎండాడ క్వారీ సంబంధించి కానీ అనేకమైన కార్యక్రమాలు అలాగే అభివృద్ధికి అయితే రోడ్లు కాలువలు అలాగే విద్యుత్తు అన్నీ కూడా ద్రోహరాజ్ సత్యనారాయణ అయంలో మధురా ప్రాంతానికి ప్రప్రథమంగా అభివృద్ధి చేయడం జరిగింది అలాంటి నాయకుడు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరం ఆయన్ని స్మరించుకుంటూ ఆయన జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది